హలో అండి, ఇవాళ నేను మెంతికూరతో మెత్తల్ల కూర చేశానండి. చాలా బాగుంటుంది. ముందుగా వంద గ్రాములు Methallu తీసుకొని తల తోక తీసి ఒక నిమిషం పాటు వేంపుకొని కడిగి పక్కకు పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు వేసుకొని కొంచెం వేపుకోండి. కొంచెం మెంతాకు కూడా వేయండి. ఒక చెంచాడు అల్లం పేస్ట్ వేసి కలర్ వచ్చేంత వరకు వేంపి మనం కడిగి పెట్టుకున్న Methallu అందులో వేసి కొంచెం చెంచాడు సాల్ట్ వేసి ఒకసారి కలిపి ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. మరొకసారి కలిపి ఒక టమాటా సన్నగా కట్ చేసి అందులో వేసుకోండి. చెంచాడు కారం, ఒక కట్ట menthikura కడిగి అందులో వేసేసుకోండి. ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చివరిగా కొద్దిగా ఉప్పు తక్కువ ఉంటే నేను వేసానండి. ఒక చెంచాడు ధనియా పౌడర్ వేసాను. అంతేనండి, ఎంతో రుచికరమైన menthikura methalla kura రెడీ అయిపోయిందండి.